Hello hi everyone, welcome to our channel D S C champions. అయితే ఈరోజు నేను వచ్చే టాపిక్ ఏంటంటే డిఎస్సి కంటెంట్ కాదు, ఏది కాదు, నా ఒక పర్సనల్ ఒపీనియన్ ఏంటిదనేది ఈరోజు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఎందుకంటే మ్యాక్సిమం కొందరికన్నా మ్యాక్సిమం చాలామందికి టచ్ అవుతుంది ఫస్ట్ మెయిన్. అంటే ఫస్ట్ టైం నేను రివీల్ చేస్తున్నా, ఇంకా పర్సనల్ వీడియో అయితే చెయ్యను. కాకపోతే పర్సనల్ అంటే చాలామంది కనెక్ట్ అయితే కొంచెమన్నా ఏదో కొంచెమన్నా వాళ్ళకు మోటివేషన్గా అనిపిస్తుందని వీడియో చేస్తున్నా. కానీ నెగిటివ్గా అనుకోవద్దండి. డిఎస్సి కంటెంట్ కదా, డిఎస్సి దీని టాపిక్ గురించి కాకుండా పర్సనల్ అవసరం అని కూడా అనుకోకండి దయచేసి, ప్లీజ్. ఎందుకంటే నేను చెప్పే విధానం, నేను చెప్పే మాటల వల్ల మ్యాక్సిమం కొంతమంది అయినా ఆ వేలో కూడా ఆలోచించవచ్చు. మ్యాక్సిమం ఉంటుంది చాలామందికి. అయితే నేను ఈ డిఎస్సి కొట్టడానికి మెయిన్ గల రీజన్, కొట్టాలనే తపన ఇవన్నీ ఉన్నాయి కదా, అవి నేను ఫస్ట్ నుంచి కాదు, నేను డిఎస్సి డీడీ చేసిన తర్వాత నుంచి స్టార్ట్ చేయలే. నేను ఫస్ట్ ఇది టెట్ ఇవన్నీ మధ్యలో గ్యాప్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన. మీరే నాకు జాబ్ కంపల్సరీ అంటే అప్పటి నుంచే స్టార్ట్ చేస్తుండే. తర్వాత నేను టెట్ క్వాలిఫై ఓకే అన్న తర్వాత డిఎస్సికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి నా మైండ్ సెట్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయింది అనమాట. అంతవరకు ఓకే బాగానే ఉంది, కానీ తర్వాత నుంచి మైండ్ సెట్ పట్టుదల అనేది ఇంకా ఎక్కువ పెరిగింది. దానికి కారణం ఒకటే, అంటే తమ్నేలో చూసింటారు హీరో అని. హీరో కాదు, ఆ హీరో ఎవరంటే మా నాన్నే. ఫస్ట్ ఎయిటీ పర్సెంట్ నేను జాబ్ కొట్టాలా అని అనుకున్ అనుకునేది మాత్రం మా నాన్న కోసమే మెయిన్ ఫస్ట్. అంటే ఏడుపు వస్తుంది అది మ్యాక్సిమం. ఎందుకు అంటే రీజన్ ఏంటంటే, మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ కొట్టడం అంటే మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళ గురించే, పిల్లల గురించి అనుకుంటారు. ఎయిటీ పర్సెంట్ మా నాన్న గురించే కొట్టాలని ఒకటి ఇది ఉందన్నమాట. ఇక్కడ వరకు ఓకే, కానీ అవ అవతల నుంచి మనం ఆలోచించాలంటే ఫస్ట్ ఒక పర్సన్కి, లేడీకి మ్యారేజ్ అయిన తర్వాత అంతా ఇక్కడనే. కానీ నేనేమనుకుంటున్నా అంటే నా ఫీలింగ్, పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, మ్యారేజ్ అయిన తర్వాత కూడా అంటే నాకు ఈ ఒపీనియన్ ఎందుకు వచ్చిందంటే, నా కాళ్ళ మీద నేను నిలబడ్డప్పుడు, అదే ఆ జాబ్ కొడితే మా నాన్న కళ్ళలో ఆనందము, ప్లస్ ఎంతో ఇంత నేను కూడా వాళ్ళకి మొత్తం అని కాదు, అంటే ఇప్పుడు నా దగ్గర ఉంటేనే, ఏమన్నా ఉంటేనే వాళ్ళకి చేయగలుగుతా ఫస్ట్.
మ్యాక్సిమం అంటే మొత్తం అంతా అని కాదు. నేను నా స్వతహాగా నేను ఒకరిని అడుక్కో ఒకరిని ఒకరు హెల్ప్ తీసుకోకుండా నేను కూడా వాళ్ళకి చేయాలంటే నా స్వతహాగా వచ్చినప్పుడే అప్పుడు మాత్రమే నాకు సాటిస్ఫై ఉంటుంది. అంటే అట్లని ఇంట్లో ప్రాబ్లము అట్లని కాదు, ఇంత ఏం పెట్టడానికైనా వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ. కానీ అది నాకు ఒప్పుకోదన్నమాట. నేను కూతుర్ని కాబట్టి నేను పెడితేనే ఆ సాటిస్ఫై అనేది నాకు వస్తుంది ఫస్ట్. ఓకే, మా నాన్నకి నేను చూసుకుంటున్నా ఎంతో కొంత అనే ఫీలింగ్ నాకు వస్తుంది ఫస్ట్. అది పెట్టుకో పెట్టి పెట్ వీళ్ళు పెడితే వాళ్ళు తీసుకున్న నాకు అంటే వీళ్ళెందుకు పెట్టాలి వాళ్ళకి, నేను ఉన్నా కదా కూతుర్ని, నేను కదా చూసుకోవాల్సింది వాళ్ళని, వీళ్ళేం అవసరము అంటే నాకు ఈగో అనేది అడ్డొస్తుంది అడ్డొస్తుంది అనమాట. వీళ్ళెందుకు పెట్టాలా మా అమ్మ మా నాన్నకి, నేను కదా పెట్టాల్సింది, నాకు పెడితేనే పది మందికి చెప్పి అప్పుడు పెట్టాలి వాళ్ళకి అనిపిస్తుంది. కేవలం అదే రీజన్ మా job కొట్టినా అని మా నాన్నకు ఆనందం ఇవ్వాలా. ఫస్ట్ ఏం చేయలే ఇప్పటివరకు. అంటే ఏది నేను కొంచెం చేసినా వంద సార్లు చెప్పుకుంటాడు అనమాట. పాస్ అయినా ఏదైనా సరే. అట్లాంటిది job కొడితే రియాక్షన్ అనేది వేరే ఉంటుంది అనమాట. దాని గురించి అనమాట నేను ఇంత కష్టపడేది. నేను అనుకోవడం కూడా మ్యాక్సిమం ఒక వన్ అంటే డిఎస్సి అయిపోయిన తర్వాత కూడా నేను టేక్ తీసుకున్నాను అనమాట. ఓకే, నేను ఇంతవరకు రాలేను అని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే లేదు, మనకు job అనేది హండ్రెడ్ పర్సెంట్ గౌరవాన్ని ఇస్తుంది. ప్లస్ నేను ఈ job కొట్టడం వల్ల కూడా ఇక్కడ పేరెంట్స్ కూడా, అందులో మా నాన్న ఎక్కువ సంతోషిస్తాడు కదా, ఎలాగైనా job కొట్టాలి అనే తపన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా నాన్న కోసమే, ఎయిటీ పర్సెంట్ మా నాన్న కోసమే, మిగతా ట్వంటీ పర్సెంట్ ఇక్కడ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ గురించి అంతే తప్పించి మా ఇంట్లో వాళ్ళు చాలా మంచి వాళ్ళు. కానీ ఎయిటీ పర్సెంట్ మా నాన్న ఏదో ఒకటి ఓకే సంతృప్తి చెందిండు దీనివల్ల, నా కూతురు ఇట్లా అని. అంటే అందరికన్నా మా నాన్న నేను కొంచెం టెన్త్లో మా ఊర్లోనే ఫస్ట్ అనమాట. మార్క్స్ తక్కువనే అప్పట్లోనే, కానీ మా ఊర్లోనే అది ఎంతమందికి చెప్పుకున్నాడో అనమాట. అలాంటిది ఒక గవర్నమెంట్ job కొడితే ఇంకా మా నాన్న మొన్న మొన్న కూడా రీసెంట్గా నేను వెళ్ళినప్పుడు కూడా చెప్పిన, కంపల్సరీ కొట్టి చూపిస్తా, నీవేందని నేను చూపిస్తా అని చెప్పిన. సరేలేమ్మా కొట్టదులే కంపల్సరీ మంచి చదువుకో అని చెప్పిండు. ఎలాగైనా కొట్టి చూపియాలి మా నాన్నకి. సరే మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మనం చేద్దాం, కానీ తర్వాత దేవుని దైవ నిర్ణయం తర్వాత, కానీ మనకి ఎంత అవుతుందో అంత చేయాలి. అది కూడా ఎక్కడి నుంచి నేర్చుకున్నట్టే మా నాన్న దగ్గర నుంచే నేర్చుకున్నా. మా నాన్న రైతు ఫస్ట్, అంటే వరి పండిస్తాడు కదా, ఆ రైతు అనమాట.
Morning four to six seven వరకు అంటే వరి చేనుకే పోతాడు. మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ పోవడం, ఇదే మా ఇదే మొత్తం డ్యూటీ అనమాట. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం టెన్ అవర్స్ పైనే చేను దగ్గరనే ఉంటాడు అనమాట. మేము వస్తే కూడా పండక్కి ఎందుకు అనంటే ఆడ నీ పాలు ఏమంటారు, నీళ్ళు పారడం కానీ ఆ చేను చూస్తే అంత కడుపు నిండిపోతుందంట. మ్యాక్సిమం మ్యాక్సిమం ఒక్కొక్కసారి టూ త్రీ టైమ్స్ లాస్ కూడా వచ్చింది. అయినా ఎక్కడ పట్టు వదలలే అనమాట. నాకు రెండు మూడు సార్లు వేస్తే కూడా వరిలో లాస్ వచ్చింది. ఒకసారి ఒకసారి తెగులు రావడం అట్లా వచ్చి లాస్ వచ్చింది. అయినా మళ్ళీ టైం వేయడం ఎందుకు, ఒకసారి లాస్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి వదిలిపెట్టి ఏంటంటే లేదు ఇప్పుడు కూడా రావచ్చేమో, ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలి అంటే నేను అక్కడ నుంచి నేను ఏం నేర్చుకున్నా అంటే మనం చేసుకుంటే వెళ్ళిపోవాలా, ఒకానొక టైంలో మనకు సక్సెస్ అనేది వస్తుంది. ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది నమ్మాలా. అది మా నాన్న నుంచే. పొద్దుసానం కష్టపడతాడు, చేస్తాడు. అంటే అది ఏంది ఫలితం మీద లేదు, మనం చేసుకుంటే వెళ్ళిపోవాలి. నష్టమా లాభమా తర్వాత విషయం. మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఒకానొక టైంలో మనకి సక్సెస్ రావచ్చు. కానీ అసలు ఇప్పుడు మనం గట్టిగా చదివితే జాబ్ వస్తుంది అని కొంతవరకు మనం అనుకుంటాం. కానీ వాళ్ళది ఎట్లుంటుందంటే ఒకసారి వర్షాలు ఎక్కువైనప్పుడు నిండిపోయి లాస్ వస్తుంది, కరెక్ట్ కోతల సమయంలో వర్షాలు వస్తాయి. అలాంటి అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు ఉన్నా కానీ ముందడుగు వేస్తున్నారు, ఎట్లయినా సరే చేయాలని ముందడుగు వేస్తున్నారు. అట్లాంటప్పుడు నేను ఎందుకు వేయకూడదు, ఆడ తెలియకపోయినా వేస్తున్నారు, నేను ఇంకా కొంచెం గట్టి ప్రయత్నిస్తే వచ్చు రావచ్చు అనే కాన్ఫిడెంట్ తోటి మనం ఎందుకు చదవకూడదు అని నేను మా నాన్నకు మా నాన్న దానికి ఏమంటారు కంపేర్ చేసుకున్నాను అనమాట. అక్కడ నుంచే వచ్చింది నాకు ఐడియా. లేదు ఎట్లా అని నేను కూడా జాబ్ కొట్టాలా, మా నాన్న ఊర్లో ఏమంటారు కదా ఇది పేరు నిలబెట్టాలా అనేది కన్ ఏమంటారు సంకల్ప బలం అంటారు, అది ఎక్కువైపోయింది అనమాట నాకు కేవలం మా నాన్న వల్ల. చూడన్నా అది డీడ్ అయిపోయి చాలా మధ్యలో గ్యాప్ వచ్చిందని చెప్పిన మీకు. నేను అప్పుడు ట్రై చేయండి, ఇప్పుడు ఎందుకు బలంగా ట్రై చేస్తున్నానో మీకే అర్థమై ఉంటుంది. కానీ ఈ వీడియో మాత్రం నెగిటివ్గా చూసుకోవద్దండి. నాలాగా ఆలోచించే వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఎంతో ఎంతో కొంచెం అంటే మన చేయి నుంచి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినా కూడా అది మనది కావాలని నా ఫీలింగు, అదే మెయిన్ రీజన్. వీళ్ళు ఇస్తే వీళ్ళు ఇచ్చినా మనకు ఒకటి ఉంటుంది కదా, నేను ఇవ్వాలా మా నాన్నకు వీళ్ళు ఎందుకు ఇవ్వాలా, నేను కదా కూతుర్ని, మనం కూడా చూసుకోవాలా. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ కొడుకే చూసుకోవాలా కూతుర్ని తల్లిదండ్రులు అంటారు, అది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. ఫస్ట్ ఇద్దరు చూసుకోవాలి, ఇద్దరు పుట్టిన తర్వాత ఇద్దరు చూసుకోవాలి. మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతే వాళ్ళకి సంబంధం ఎందుకు ఉండదు, వాళ్ళకే కదా పుట్టింది. వాళ్ళు ఎంతో వాళ్ళు సెవెంటీ పర్సెంట్ చూసుకున్నప్పుడు వీళ్ళు థర్టీ పర్సెంట్ అని చూసుకోవాల్సిందే కదా. అది నాది ఎవరి విషయంలో నేను ఇదే చెప్తా.
పిల్లల విషయంలో, ఎవరి విషయంలో ఇద్దరు సమానంగా ఉండాలి. మ్యారేజ్ అయ్యి పెళ్ళైనంత మాత్రం వాళ్ళకి సంబంధం లేదు కదా, వాళ్ళ విషయాలు కూడా చూసుకునే హక్కు మనకుంది. పుట్టిన కొంచెం ఎంతో కొంత రుణం తీర్చుకోవాలి తప్ప మొత్తానికి వదిలేయకూడదు. అదే నా ఫీలింగు. కానీ ఆ ఆలోచన వచ్చింది మాత్రం నాకు జాబ్ వచ్చింది తర్వాత. కానీ నా మైండ్ ఇంత చేంజ్ అవ్వడం కానీ ఓన్లీ బుక్స్, నేను బుక్స్ చదవడాలు చదివి వదిలిపెట్టలేను. ఒక్కొక్కటి నా మైండ్లోకి వస్తున్నాయి అన్నమాట. మెయిన్ ఏ లెసన్ చదివినా ఇవే ఉంటాయి అన్నమాట. అందుకే అన్నారనమాట, నాకు తెలిసి పది బుక్కులు పదిసార్ల కన్నా ఒక బుక్ పదిసార్లు చూడు, దాని నుంచి విజ్ఞాన జ్ఞానం కలుగుతుందని ఊకే కాదు. మరి ఇన్నిసార్లు ఇన్ని రివిజన్లు చేస్తే మన మైండ్ ఎంత చేంజ్ అవ్వాలి ఇంతకీ? నా క్వశ్చన్ అదే అన్నమాట. కానీ నేను చేంజ్ అయిందని మాత్రం ఈ బుక్స్ వల్లనే నాకు తెలివి వచ్చింది. ఎవరితోటి ఎట్లా ప్రవర్తించాలి, మనం ఏ విధంగా ఉండాలి, ఇంతకీ మనం మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. ఇవన్నీ నాకు ఈ బుక్స్ చదవడం వల్లనే వచ్చింది. జాబ్ కంటే ముందు నాకు నేను నేనుగా మారడానికి రీజన్ మాత్రం ఈ బుక్స్ చదవడం వల్లనే. ఇలాంటి మంచి మంచి విషయాలు ఎక్కడ లేవు. ఎందుకో నా మనసు అలా చేంజ్ కానికనే దేవుడు నాకు ఇట్లా ఈ రూటు వచ్చిండేమో అని నా అభిప్రాయం అంతే. కానీ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎంత అవుతుందో అంతకంటే ఎక్కువనే నేను ఈసారి చేయాలి అని అనుకుంటున్నా, బలంగా అనుకుంటున్నా. కానీ ఈ వీడియో గురించి నెగిటివ్ అయితే ఏమనొద్దండి. ఎవరికో ఒకరికి ఓకే, వాళ్ళకు కూడా ఉంటుంది ఇట్లా, అలాంటి వాళ్ళకి ఇంకా కొంచెం మోటివేషన్గా చెప్పాలనేది నా ఉద్దేశం అంతే. అంతకు మించి ఏం లేదు. ఇంకా నేను పర్సనల్ వీడియో అయితే ఏం చేయను. ఇది ఒక్కటి ఎందుకో చెప్పాలనిపించింది ఈ టైంలో అని చెప్తున్నా. Thank you, thank you very much. Please channel subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.